Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు 15వ అధ్యాయంలోని 18వ శ్లోకాన్ని మీరు నేర్చుకోబోతున్నారు. ముందుగా శ్లోకం: యస్మాత్ క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రదితిః పురుషోత్తమః. ఎలా చదవాలో చూద్దాం. యస్మాత్ క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రదితిః పురుషోత్తమః. మరొకసారి పూర్తి శ్లోకం: యస్మాత్ క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతో వేదే చ ప్రదితిః పురుషోత్తమః. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, క్షర పురుషుడు అంటే నేనిప్పుడు వర్ణించిన మాయామయ సంసార వృక్షం. అక్షర పురుషుడు అంటే ఆ వృక్షానికి బీజస్థానీయమైన మాయాశక్తి. నేను ఈ రెండిటిని అతీతుణ్ణి అవ్వటం వల్ల వేదాలలోనూ లోకంలోనూ కూడా నా పురుషోత్తముడు అనే ప్రసిద్ధి కలిగింది. నాకు పురుషోత్తముడు అనే ప్రసిద్ధి కలిగింది అని పరమాత్మ మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.